కృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని 19, 20, 21 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 19వ శ్లోకము. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. దీని భావము, అందుచే మానవుడు కర్మఫలములయందు ఆసక్తి లేనివాడై తన ధర్మముగా భావించుచు కర్మలనాచరింపవలెను. ఏలయనగా ఆసక్తి లేకుండా కర్మనొనరించుట ద్వారా మానవుడు పరమసత్యమును పొందగలడు అని భావము. 20వ శ్లోకం. కర్మణైవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయః లోక సంగ్రహమేపి వాపి సంపశ్యన్ కర్తుమర్హసి. దీని భావము, జనకుడు వంటి మహారాజులు కేవలము విద్యుక్త ధర్మములను నిర్వర్తించుట ద్వారానే పరిపూర్ణత్వమును పొందగలిగిరి. అందుచే జనసామాన్యమునకు బోధించు నిమిత్తమై తప్పక నీవు నీ కర్మను చేయవలెనని భావము. యద్యదాచరతి శ్రేష్టస్తత్తదేవతరో ధనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. దీని భావము, మహానీయుడైన వ్యక్తి ఎట్టి కార్యములను చేయునో వానిని సామాన్య జనులు అనుసరింతురు. తన ఆదర్శపాయ కర్మం ద్వారా దేనిని అతడు ప్రమాణముగా నిర్ణయించునో దానికే లోకమంతయు అనుసరించునని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.